ఇక నుంచి మనకి ప్రతి ఏడు DSC అని చెప్పి స్వయంగా మన ఏపీ ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగా టెట్కి ప్రిపేర్ అవుతున్నారా అండి? నోటిఫికేషన్ ఇచ్చేదాకా మటుకు ఎదురు చూడొద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే DSC విషయంలో కూడా ఇలాగే జరిగిందండి. వాళ్ళేమో DSC తీస్తాము అని చెప్పినా సరే నోటిఫికేషన్ ఇచ్చేదాకా చదవకపోవడం వల్ల ఎంత నష్టపోయామా అన్నది మాకు తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత అర్థమైందండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఎస్సీ వర్గీకరణ అనేది ఒక ప్రతిపాదన అయితే వచ్చింది కదండి. సో దానివల్ల ఏంటంటే మేము DSC ఖచ్చితంగా తీస్తాము, మీరు చదువుకోండి చదువుకోండి అని గవర్నమెంట్ ఎంత చెప్పినా కానీ వినలేదండి. కానీ ఆ సమయంలో కూడా ప్రిపేర్ అయిన వాళ్ళు ఇవాళ టాపర్గా అయితే నిలిచారండి. వాళ్ళైతే నోటిఫికేషన్ ఇచ్చేదాకా అయితే ఎదురు చూడలేదు, వాళ్ళైతే వాళ్ళ ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేశారండి. మేము ఏం చేసామంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతే ప్రిపేర్ అయ్యాం. అప్పుడు ఇంకా ఉపయోగం ఏముంది, తర్వాత టైం పెంచండి టైం పెంచండి అని చెప్పేసి చాలామంది అయితే అడగడం జరిగింది. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత టైం పెంచండి అని చెప్పేసి గవర్నమెంట్ అయితే మేము ముందే చెప్పాము నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి, మీరు చదవలేదు అది మీ మిస్టేక్, మా మిస్టేక్ అయితే ఏమీ లేదని చెప్పేసి గవర్నమెంట్ అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడు కూడా నోటిఫికేషన్ ఇచ్చేదాకా అయితే ఎదురు చూడొద్దండి. ఇంకా tet qualify అవ్వని వాళ్ళు, అలాగే టెట్లో ఇంకా మంచి స్కోర్ చెయ్యాలి అనుకునేవారు నోటిఫికేషన్ ఇచ్చేదాకా ఎదురు చూడవద్దు. ఇప్పటి నుంచే మీరు టెట్కి అయితే ప్రిపేర్ అవ్వండి. ఇంకోటండి, నేను ఆన్లైన్ క్లాస్లో ఒకటి DSC ఒకటి ప్రిపేర్ అయ్యేటప్పుడు చాలామంది సార్లు అనమాట, మన ఫ్యాకల్టీ చాలామంది క్లాసెస్ అవి చెప్పారు కదండి. ఆ కొద్ది గ్యాప్లో కోచింగ్ అయ్యి వెళ్ళే వీలు లేదు, ప్లస్ చిన్నపిల్లలతో వెళ్ళడానికి అవకాశం లేదు కాబట్టి ఆన్లైన్ క్లాసెస్ అయితే నేను ప్రిపేర్ అయ్యాను. అప్పుడు చాలామంది సార్స్ ఏం చెప్పారంటే టెట్ మార్క్సే మీ DSCలో మీ జాబ్ని కన్ఫర్మ్ చేస్తుంది అని చెప్పారండి. చెప్తే నేను అంతలాగా పెద్దగా పట్టించుకోలేదు అనమాట. DSCలో మంచి స్కోర్ చేసేద్దాంలే, మనకి జాబు వచ్చేస్తుంది, ఇప్పుడు మంచి స్కోర్ చేస్తాను అనేసి నా మైండ్లో ఏంటి, జస్ట్ ఇది అర్హత పరీక్ష మాత్రమే టెట్ అనే నేను ప్రిపేర్ అయ్యాను అనమాట. జస్ట్ క్వాలిఫై అయ్యాను, వదిలేసాను అంతే. ఇంకా మంచి స్కోర్ చెయ్యాలి, అదే మన లైఫ్ని డిసైడ్ చేస్తుంది, DSCలో జాబ్ వచ్చేది రాంది అనేసి నేను సరిగ్గా పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఫలితం అనేది నాకు అర్థమైంది. ఎందుకంటే ఈరోజు DSC జాబ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా టెట్లో మంచి స్కోర్ రావడమే వాళ్ళ DSCలో వాళ్ళని మా ముందు మెరిట్ లిస్ట్లో ముందు ఉండేలా చేసిందనమాట, వాళ్ళకి జాబ్ వచ్చేలాగా చేసింది. మన బయాలజీ వాళ్ళకు ఉన్న మైనస్ ఏంటంటే మ్యాథ్స్ రాదు, ఇంగ్లీషు భయం. ఈ రెండిట్ల వల్ల మనకేంటంటే టెట్లో మంచి స్కోర్ అనేది ఎంత ప్రయత్నించినా రావట్లేదు. ఆ ఉద్దేశంతో నేను కూడా జస్ట్ క్వాలిఫై అవుతేనే చాలురా బాబు అనుకుని దాన్ని అయితే వదిలేశాను. నెక్స్ట్ ఎంఏ తెలుగు చేశాను కాబట్టి తెలుగు కూడా అలాగే తెలుగు మంచి మార్క్స్తోనే నేను క్వాలిఫై అయ్యాను. సో ఇప్పుడు ఏంటంటే నేను రెండింటికి కూడా టెట్ రెండు కూడా రాద్దామని ఇంక ఫిక్స్ అయిపోయానండి. రెండింటికి కూడా నేను ప్రిపేర్ అవుతున్నాను. బయాలజీ టెట్ ప్రిపేర్ అవుతున్నాను. నెక్స్ట్ ఎంఏ తెలుగు కూడా నేను తెలుగు అనేది ప్రిపేర్ అవుతున్నాను అనమాట. ఆల్రెడీ నాకు రెండు కూడా టెట్లు అయిపోయినాయండి. కానీ గత అనుభవం అనమాట, ఈ DSC అనుభవం నాకు ఏం నేర్పింది, టెట్లో మంచి స్కోర్ చెయ్యాలి అనే అనుభవం నేర్పింది అనమాట. టెట్లో మంచి స్కోర్ వస్తేనే మనకు DSCలో జాబ్ కన్ఫర్మ్ అని నాకు అర్థమైంది. జస్ట్ పాయింట్లు పాయింట్లలోనే మన లైఫ్ డిసైడ్ అయిపోయిందండి DSCలోని. ఎంతలా అంటే అసలు జస్ట్ పాయింట్ పాయింట్లో నా ముందు అలా అలాగ అసలు ర్యాంక్ చేంజ్ అయిపోయిందనమాట. ఇంకా నేనే ఇంకెలా ఉన్నానంటే ఇంకా పాయింట్ పాయింట్లో జాబ్ జస్ట్ కోల్పోయిన వాళ్ళు ఇంకెంత పాపం బాధపడుతున్నారో నాకు ఇప్పుడు అర్థమైంది. అందుకే నా లైఫ్లా మీ లైఫ్ అవ్వకూడదు, మీకు కూడా మంచి టెట్లో మంచి స్కోర్ రావాలని ఉద్దేశంతో చెప్తున్నానండి. మీరు కూడా టెట్కి అయితే బాగా ప్రిపేర్ అవ్వండి. మీ ప్రిపరేషన్ అయితే ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. మీరు ఎప్పుడూ నోటిఫికేషన్ ఇస్తారు కదా, నోటిఫికేషన్ ఇచ్చాక చూద్దాంలే అని మటుకు మీరైతే ఆలోచించొద్దు. అలాగే మన మొన్న అభినందన సభ జరిగింది కదండి, ఖచ్చితంగా అప్పుడు కూడా సీఎం గారు అలాగే మన విద్యా IT శాఖ మంత్రి గారు అయిన లోకేష్ గారి నోటి వెంట కూడా వచ్చింది, ఇక నుంచి ప్రతి ఏటా DSC అని చెప్పేసి త్వరలో టెట్ నోటిఫికేషన్ ఇస్తాము, టెట్ పెడతాము DSCకి ముందు అని చెప్పారు. కాబట్టి టెట్ క్వాలిఫై అవ్వని వారికి, టెట్ మంచి స్కోర్ చేయాలనుకునే వారికి మంచి వరమని చెప్పాలండి DSCకి ముందు టెట్ ఉండటం కూడా. సో ఎవరైతే టెట్ క్వాలిఫై అవ్వలేదు ఇంకా మంచి స్కోర్ చేయాలనుకున్న వాళ్ళైతే బాగా ప్రిపేర్ అవ్వండి. కానీ ఫ్రెండ్స్, మొన్న అభినందన సభ చూసిన తర్వాత అయ్యో నేను అక్కడ ఉంటే బాగుండు, జస్ట్లో మిస్ అయ్యాను అనేసి అయితే నాకైతే కొంచెం బాధ అయితే వేసింది. కాకపోతే మనం అక్కడ దాకా వెళ్ళలేదు కాబట్టి, ఎందుకంటే మనము ప్రయత్నించాం, కాకపోతే ఏంటంటే ఆ రేస్లో మనం ఓడిపోయామండి. కానీ చాలా బాగా చేశారండి. అది చూస్తే మటుకు అయ్యో నేను వెళ్తే బాగుండు, నేను అక్కడ ఆ ప్లేస్లో ఉండుంటే బాగుండు అని అయితే నాకు అనిపించింది. పోన్లే అండి, నెక్స్ట్ DSCకైనా మనం ఆ ప్లేస్లో ఉండాలి, జాబ్ సాధించాను అయితే నేను అనుకున్నాను. అందుకనే చాలా కష్టపడి ఇప్పుడు టెట్కి అయితే ప్రిపేర్ అవుతున్నాను. అందుకని డైలీ నేను ఏంటంటే ముందు తెలుగుతోనే ఎందుకు స్టార్ట్ చేశానంటే, నేను ఎంఏ తెలుగు చేశాను కాబట్టి తెలుగు కూడా ప్లస్ అవుతుంది, ప్లస్ నా బయాలజీకి కూడా యూజ్ అవుతుంది 30 మార్క్స్ అనే ఉద్దేశంతో నేను డైలీ కూడా జస్ట్ డిస్కషన్ చేస్తున్నాను అంతే. అంటే నాకు చదువుకున్నట్టు అవుతుంది, ప్లస్ ఎలాగ కోడ్వర్డ్తో గుర్తుపెట్టుకోవాలనేది మీకు చెప్పినట్టు ఉంటుంది అనే ఉద్దేశంతో నేనైతే 6th class classes అయితే స్టార్ట్ చేశాను. అలాగే చెప్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎంతమంది టెట్కి అయితే మేము ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము, మేము ఆల్రెడీ చదువుతున్నాము అన్న వాళ్ళైతే వీడియోకి అయితే లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.